పచ్చిమిర్చి వేసేస్తున్నాను, కరివేపాకు, ఉల్లిపాయ ముక్క. అవి చేసుకున్నా బాగుంటుందంట దీంతో. ఇంకోసారి ఎప్పుడైనా పెద్ద చేప వస్తే కనుక తెమ్మన్నా అనమాట. ఇదిగోండి చేపల పులుసు మరగడం మొదలైంది. కొంచెం సిమ్లో పెడుతున్నాను. హాయ్ అండి, విజయ లైఫ్ స్టైల్కి welcome అండి. ఈరోజు సండే స్పెషల్ ఏంటనుకుంటున్నారు? కానాగంతలు అండి. మేమైతే కానాగంతలు అంటాము, వీటిని టోనా ఫిష్ అని కూడా అంటారు. దీన్ని కండ బెల ఉంటుంది, ఒకటే ముళ్ళు ఉంటుంది అన్నమాట. అయితే దీన్ని చేసే ప్రాసెస్ కూడా మీకు మార్కెట్లో చూపిస్తారు. ఆయన తీశారు అంటే వీడియో, చిన్న వీడియో. సాయిరాము సాయిరామ్ వెళ్ళారు, సాయిరాము ఆయన వెళ్ళారు అన్నమాట. అయితే చిన్న వీడియో క్లిప్ అయితే తీశారు. నేనైతే చిన్న చేపలు చేశాను కానీ ఇంత పెద్ద చేపలు చేయలేదండి. ఇది తీయాలి అని ప్రాసెస్ కూడా నాకు కూడా తెలియదు అన్నమాట. అంటే పెద్ద చేపలను ఎప్పుడు తెచ్చుకోలేదు. మాకు టోనా ఫిష్ అనేది చాలా పెద్దవి కూడా ఉంటాయి కదా. కానాగంతల్లోనే డెబ్బై కేజీల దాకా ఉంటుందంట చేప అయితేనే. అది నిజంగా పచ్చళ్ళు కానివ్వండి, ఫ్రైలు కానీ చాలా చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇది నేను పులుసు ఒకటి, ఫ్రై మటుకు ఒక చేప అయినా నా మటుకు చేసుకుంటాను అనమాట. బాగుంటుంది టేస్ట్ అయితేనే. అదిగో నీకోటి ఇంకా పులుసు ఏం పెట్టను నేను, ఒక చేప చేద్దాం. నెక్స్ట్ టైం తెస్తానన్నారు డాడీ, మళ్ళీ పట్టుకొస్తానన్నారు. అయితే ఇప్పుడైతే మంచిగా చేపల పులుసు మంచి టేస్ట్ ఉంటుంది. ఈ చేప ఫ్లేవరే అంటే ఇంకో రకంగా కాదు, ఒక్కొక్క చేప ఒక్కొక్క ఫ్లేవర్ ఉంటుందండి. సందువ ఒకటి, పులస ఒకటి, సొర ఒకటి, కొయ్యింగ్ ఒకటి, కొరమేన ఒకటి. నాకు తెలిసిన చేపలని చెప్పేస్తున్నాను మీకు. ఇదిగోండి ఇది ఒకటి, ఒక యూనిక్ స్మెల్ వస్తుంది అన్నమాట. చప్పుడు పరుగులేమో స్మోకింగ్ ఫ్లేవర్, అలా ఆ సువాసనే మనకి కర్రీ అంతా టేస్ట్ మారిపోతుంది. ఫ్రెష్ చేపలు అయితే చాలా బాగుంటుంది. అయితే ఇంకా నేను వీటి పొట్టలు అవి క్లీన్ చేయాలన్నమాట, ఇవన్నీ తీయాలి. పైన అక్కడైతే మటుకి మార్కెట్లో ఈ లేయర్ అనేది పప్పర్ లాంటివి తీసేసారంట. ఇంకా ఇప్పుడు మనం బాగు చేసేసిన తర్వాత ఈ రెసిపీలు అయితే చేస్తాను చూడండి. ఇదిగోండి హారికే కప్ చెప్పాను ఉల్లిపాయలు అయితేనే, ఇంకా సరిపోలేదనిపించి కోసానమాట. అయితే మీకు ఇంక తెలుసు కదా, అగారో వాళ్ళది mixer grinder two years warranty ఉంది, త్రీ జార్స్ ఉన్నాయి. నేనైతే ఇప్పుడు చేపల పులుసుకి మసాలా అయితే ప్రిపేర్ చేసుకుంటున్నాను అనమాట. చేపలు అయితే బాగు చేయించేసి, అదే బాగు చేసేసి చేయించేసి కదా నేనే బాగు చేసేసి, కొంచెం ఒక సెకండ్ లేట్ అవుతుంది ఇవన్నీ తయారు చేసుకునేటప్పటికి. అది ఐస్లో లేవండి చేపలు, మళ్ళీ దెబ్బతింటాయేమో అని ఒక్క నిమిషం ఫ్రిడ్జ్లో పెట్టాను అనమాట. ఇదిగోండి చూడండి, ధనియాలు, జీలకర్ర, దాల్చిన చెక్క, లవంగాలు, ఎల్లుల్లిపాయ, అల్లం, అంతే అండి మసాలా. ఇది ఆడేస్తాను. డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, ఒకసారి చెక్ చేయండి. నేను వాడుతున్నాను, బాగుంది చాలా చక్కగా. పిండి కానివ్వండి, పచ్చడికి కానీ, ఇలా మసాలాలు కానీ ఆడుకోవచ్చు అన్నమాట. అవన్నీ రెడీ చేసి పెట్టుకున్నాను.
చక్కగా దేవుడి దర్శనాలు కూడా జరుగుతున్నాయండి. నా అంటే ఆ రోజైతే ఏం నాన్ వెజ్ అది తినకుండా, ఉత్తి రోజుల్లో అయినా తినట్లేదు, సండే మటుకి తప్పట్లేదు అనుకున్నమాట. ఇంకా సండే తప్పదు అన్నట్టుగా సండే రోజు మటుకి ఈ సండే తెచ్చుకున్నాం, అంతకుముందు సండే కూడా ఏమీ తెచ్చుకోలేదు. సరే అని చెప్పేసి చేస్తున్నాను. అయితే ఇది మిక్సీ పట్టేసి ఉల్లిపాయలు మిక్సీ పట్టేసి చూపిస్తాను. బెండకాయలు అయితే ఇదిగోండి, ఇలా మధ్యలోకి నేను నాటు పెడతాను అనమాట. కాయ కాయలాగా లోపలికి రసం వెళ్ళేటట్టు టేస్ట్ బాగుంటుంది. లేతగా ఉన్నాయండి ఇవి, భలే ఉన్నాయి తెలుసా అసలు. ఇంకొక విషయం ఏంటంటే నాట్యం చేశారండి క్లాసికల్ డ్యాన్సు గుడి దగ్గర, ఎంత బాగుందండి అసలు నిజంగా. నేను నాకు చాలా ఇష్టం క్లాసికల్ డ్యాన్స్ అంటే, అసలు భలే చేశారండి నిజంగానే. అలా చూస్తూ ఉండిపోయారన్నమాట అక్కడ ఉన్న వాళ్ళందరూ. ఇంకొక విషయం ఏంటంటే అండి, ఇలాంటి ఇలాంటి అని కాదు, మన ఎప్పటి నుంచో తరతరాల నుంచి వస్తున్న ఈ క్లాసికల్ డ్యాన్స్ నృత్యాలు అయ్యి కళలు, ఈ కళలన్నీ మనం ప్రోత్సహించాలండి.
కళలు
మీరు కూడా ఎవరైనా పిల్లలు ఇంట్రెస్ట్ ఉంటే రాజమండ్రిలో ఎవరైనా మన వాళ్ళు చూస్తుంటే మన ఫ్యామిలీ మెంబర్స్ ఈ వీడియో షేర్ చేసి, అలాగే మన పిల్లలు ఎవరైనా ఉంటే డ్యాన్స్ మీద ఇంట్రెస్ట్ ఉంటే కనుక నేర్పించండి, చాలా మంచిది. మన సంస్కృతిలో మన నాట్య కళాకారులు ఇలాంటి వాళ్ళందరినీ ప్రోత్సహిస్తూ మనం కూడా నేర్చుకుంటే చాలా మంచిది మాట అండి. అది అది ఒక కళ మన దగ్గర ఉండిపోతుంది.
కాపాడుకోవాలి మనం.
ఇది ఎవరికి మనల్ని మనం కాపాడుకోవాలా, మన కళలను కాపాడుకోవాలి.
ముందు మనం కాపాడుకోవాలి మన కళ, మన కళల్ని కాపాడుకోవాలి.
నిజమేనండి, అది వాడు చెప్పింది కరెక్టే. మన కళలు మనం కాపాడుకోవాలి. ఇది పర్సనల్గా చెప్తున్నానండి, ఇది ప్రమోషన్ కానీ అసలు ఏమీ లేదు. నా మనసుకు అనిపించింది, మీతో ఏదైనా షేర్ చేసుకుంటాను కదా, అదే మీకు నేను చెప్తున్నాను. ప్రమోషన్ అనుకోండి, ప్రమోషన్ అని నేను చెప్పేస్తాను మీకు, ఎప్పుడు కూడా నేను దాయను కదా, ఇది అంతే. ఇది మట్టికి ప్రమోషన్ కాదన్నమాట. సరే అండి, ఇంకా చేపల కూరకి రెడీ చేసేసుకుందాం. నిజంగా ఆదివారం ఇంట్లో పిల్లలు ఉంటే, చిన్నపిల్లలే అంటున్నారా, చిన్నపిల్లల కన్నా మా పెద్ద పిల్లలు ఇంకా చిన్నపిల్లలు అయిపోతున్నారండి. పచ్చిమిర్చి వేసేస్తున్నాను, కరివేపాకు, ఉల్లిపాయ ముద్ద. నేను ఆవు నూనె వేసాను, అలాగే దీంతోపాటు బెండకాయలు కూడా వేసేస్తున్నాను. ఆయిల్లో వేగిపోతుందండి. ఇదిగోండి వేపుతున్నాను కదా, ఇవి కొంచెం త్వరగా మగ్గాలంటే మనం సాల్ట్ వేసుకోవాలి కదా, సాల్ట్ పడుతున్నాను, త్వరగా మగ్గిపోద్ది. బెండకాయలు కూడా వేసేసాను తోడతోనే, పేస్ట్ అవ్వాలండి.
నాకు రెండు బెండకాయలు కావాలి, అప్పుడే నేను హెల్ప్ చేస్తాను.
నీకు రెండు బెండకాయలు ఇస్తేనే హెల్ప్ చేస్తానంటే తమ్మనేల్లో మరి నీ పేరే పెట్టేస్తాను చూడు మరి. ఏదమ్మా ఇంతకీ కారం తీసి పెట్టినందుకు నాకు పెద్ద పని చేసావు కదా బంగారం.
అవును, పొద్దున్నుంచి పెద్ద పని చేస్తున్నా.
రోజు కాలేజీకి పొద్దున్న వెళ్ళి సాయంత్రం వస్తుందండి. ఉల్లిపాయ ఆగపోతే నాకు అస్సలు నచ్చదు, అయినా వేపుతాను. ఇదిగోండి కారం వేసేసాను కదా, అసలు ఇందులో వేద్దామని ఓపెన్ చేశానండి. ఇందులో ఎందుకు వేస్తున్నానంటే రెండు చేపల్ని ఫ్రై చేసుకుందామని అనుకుంటున్నాను కాబట్టి ఆ చేపల కూరలోకి బాగుంటుందని కొద్దిగా ఉల్లిపాయ, కొంచెం పచ్చి మసాలా ముద్ద నూరింది పక్కన పెట్టాను. ఇదిగోండి పసుపు కూడా ఇందులో వేసేస్తున్నాను. ఇందులో కూడా కారం వేసాను కదా, పసుపుని కొంచెం సాల్ట్. ఇదిగోండి కొద్దిగా ఉల్లిపాయలు, ఉప్పు, కారం ఇవన్నీ వేసేసాను కదా.
ఇదిగోండి సాల్ట్ కలిపేసాను కదా, సాల్ట్, ఉప్పు, కారం, కొంచెం మసాలా, ఉల్లిపాయ, ఒక ఉల్లిపాయ నూరుకుని వేసుకుంటే సరిపోతుంది. నిమ్మకాయ భలే ఉంటుందండి వేపుకొని అలా తింటుంటే పులుసులోకి నంచుకుంటూ చేపలు ఎప్పుడే భలే టేస్ట్ ఉంటుంది. ఒకటే ముళ్ళు కాబట్టి దీన్ని కూడా బాగా కలిపేద్దాం. ఇదిగోండి చేపని ఇలా ముందు కట్ చేయాలన్నమాట. ఇటు పక్కన కూడా ఇది ఒకటే ముళ్ళు ఉంటుంది కాబట్టి చక్కగా కుక్ చేసుకోవచ్చు మనం. ఈ టోనా ఫిష్ బాగుంటుంది. నాకు రీసెంట్గా తెలిసింది ఏంటంటే, ఈ మనం వంటలు చేసేటప్పుడు పచ్చళ్ళకి అలాగే ఎవరికైనా బంతి భోజనాల్లోకి చక్కగా మనం ఏం చేస్తామంటే ఇలాగే ఈ టోనా ఫిష్ వాడితే బాగుంటుందంట, టేస్ట్కి తగ్గట్టుగా ఎక్కువ మందికి సరిపెట్టడానికి రీజనబుల్ రేటు తోటి బాగుంటుందంటండి. నేను ఈ మధ్య ఒక షార్ట్లో చూసాను అనమాట. చూడడం వల్ల మనకి తెలియని నాలెడ్జ్ చాలా వరకు మనకి యూట్యూబ్ వస్తే కొంచెం మంచి ఉంటుంది, చెడు ఉంటుంది అంటారు కదా. మంచిని ఎప్పుడు సేకరిస్తే మనకి అన్నీ తెలుస్తాయి. నేను దీనికి పట్టించేస్తున్నాను. అలా తెలిసిన విషయం ఏంటంటే దీంట్లో చేపలు అంటే మనం పచ్చడి పెట్టుకుంటాం కదా ఆవకాయ, అదిని అవి చేసుకున్నా బాగుంటుందంట దీంతో. ఇంకోసారి ఎప్పుడైనా పెద్ద చేప వస్తే కనుక తెమ్మన్నా అనమాట. ఇదిగోండి పట్టించేస్తున్నాను, ఇంకా ఉంది పట్టాలి, ఇంకా మొత్తం అంతా పట్టించాలి దానికి. ఇదిగోండి మసాలా, ఉల్లిపాయ ఇవన్నీ వేసాం కదా, వేగుతున్నాయి, ఇంకా వేగాలన్నమాట, పచ్చివాసన పోవాలి. చూద్దాం. ఇదిగోండి బాగా వేగిపోయినాయి అన్నమాట ఉల్లిపాయలు అయితేనే. కారం, పసుపు, ఉప్పు అన్నీ వేసేసాం కదా. ఇదిగోండి వేగిపోయినాయి ఉల్లిపాయ ముద్ద అది బాగా వేగిపోయిన తర్వాత కొంచెం నేను లావు ముక్కలే కోసాను అనమాట, సన్నంగా కోయలేదు. ఒక చేపనే మూడు ముక్కలు లేదా రెండు ముక్కలు అంతే. ఒకసారి ఒకసారి కలిపేసిన తర్వాత డైరెక్ట్ నేను ఈసారి ఏం చేస్తున్నానంటే పులుపు పిండేస్తున్నాను అనమాట. ఎప్పుడు కొంచెం వాటర్ వేసి ఉడకపెడతాను. ఈసారి ఈ చేపల కూరకు మటుకు ఇలా చేస్తున్నాను. చింతపండు నానబెట్టేసాను. రెండోసారి కూడా మళ్ళీ ఇంకొకసారి పులుపు అనేది పులుపు పడుతుందండి ఎక్కువ. ఇది కా టోనా ఫిష్లోని అదే కానాగంతలు అంటాం మేమైతేని, పులుసు పడుతుంది ఎక్కువే. ఈ చేపలు వచ్చినప్పుడు మటుకి ఈ సీజన్లో ఇంటికి చిన్న చిన్న చేపలు వస్తాయన్నమాట. అవి వచ్చినప్పుడు మటుకి తీసుకుంటాను. చిన్నవి అంటే మనకి ఒక అరచేయి పైనే కొంచెం, ఇవి కొంచెం బాగా పెద్దవి. అప్పుడు మీద నేను ఎప్పుడూ ఈ సైజు వండలేదండి. ఇదిగోండి మనకి ఎంత చిక్కదనంగా ఉంటే కనుక కొంచెం మూడోసారి కూడా ఒకసారి చింతపండు ఇదిగోండి బాగా దగ్గరికి ఉంది కదా పులుపు, ఇంకొంచెం వేసుకుంటే బాగుంటుంది. ఇదిగోండి చేపల పులుసు మరగడం మొదలైంది. కొంచెం సిమ్లో పెడుతున్నాను, ఒక పావు గంట మరగపెడితే సరిపోతుంది. ఇంకా చేపలు వేపేసుకుందాం.
అదేంటో తెలియదు కానీ నాకు చేప ఫ్రై అంటేనే ఇష్టం.
అవునా? కానీ నీకు లేదుగా, ఇది నా కోసమే నేను చేసుకుంటున్నాను కాబట్టి నేనే.
కలర్ఫుల్
భలే కాలింది, బాగుందండి.
అదిరిపోయింది.
స్మెల్ ఇల్లంతా గుమాలించేస్తుంది
యా.
కదా. ఇంక ఈ చేపల ఫ్రైకి మా ఇంట్లో వాళ్ళందరూ ఎగబడవలసిందే. ఇప్పటికే సువాసనతో వాళ్ళకి ఆకలి రెట్టింపు అయిపోయింది. ఇంకా ఇది అలా పట్టుకెళ్ళి టేబుల్ మీద వడ్డిస్తే అలా నోటికి ఎన్ని చేపలైనా తినేస్తారు. చేపలు ఇష్టం లేని వాళ్ళు కూడా తినేస్తారు అన్నమాట, అంత బాగుంటుంది. చాలా హెవీగా ఉంటుంది ఇది, హీట్ కూడా అలాగే ఉంటుంది. స్టవ్ ఆఫ్ చేసేసినా కూడా.
జాగ్రత్తగా పెట్టుకోవాలి. గ్లాస్ మీద డైరెక్ట్ పెట్టకూడదు అసలు, మళ్ళీ ఏదో పెట్టుకోవాలి.
అవును, ఇంకోటి పెడదామా? లేరు, నాకెందుకో డౌట్గా ఉంది, బాగా వేడిగా ఉంది. స్టవ్ ఆఫ్ చేసి పది నిమిషాలు అయింది, అయినా హీట్కి ఇంకా అలా సౌండ్ వస్తుంది. ఇదిగోండి చేపలు ఎప్పుడంటే భలే వచ్చింది, చూసారు కదా. అదేంటో అండి ఇట్టే ఏగిపోతుంది. ఐరన్ దాంట్లో చేస్తుంటే త్వరగా అయిపోయింది చేప కూడా. ఇప్పుడు నేను ఒకటే ముళ్ళు కదా అసలు, ఈ లేయర్ లేయర్లా తీసుకుని ముళ్ళు ఇక్కడే ఉంచేసి నేనైతే ఎలా వడ్డించుకుంటున్నాను. ఇదిగోండి చూడండి, చేప మజాకా మరి టేస్ట్ అదిరిపోతుంది. పులుసు కూడా ఆహా ఏం సువాసన. ఒక బెండకాయ అలా వేసుకుని ఒక ముక్క అలా వడ్డించుకుని అలా తినేస్తే చాలన్నమాట, అంత బాగుంది టేస్ట్ అయితేని. ఇంకా మేమైతే మా ఇంట్లో లంచ్ అయితే ఇలా చేసేస్తున్నాం. మరి ఈ సండే మీరేం తెచ్చుకున్నారు? నాన్ వెజ్ ఏం కర్రీ భోజనం చేసేసారా? మరి కామెంట్లో సరదాగా మెన్షన్ చేయండి. వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ ఫిష్ని మటుకు ఒకసారి ట్రై చేయండి.